అవకాశం ఇచ్చినందుకు ముందుగా మీకు ధన్యవాదాలు. కోట్లాది మంది నిరుపేద ప్రజలకి ఉపాధి అవకాశాలు గ్రామీణ ప్రాంతాల్లో కల్పించి ఆత్మగౌరవంతో బతకటానికి అవకాశం కల్పించినటువంటి ఆ చట్టాన్ని, దాంట్లో వచ్చిన హక్కుల్ని కాలరాస్తూ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కేంద్ర ప్రభుత్వం ఈరోజు తోట్లు పొడుస్తూ తీసుకున్నటువంటి చర్యలపైన కోట్లాది మంది నిరుపేద ప్రజల పక్షాన సభలో చర్చ జరగాలని మొన్న బీఎస్సీలో జరిగినటువంటి చర్చల్లో అందరూ ఏకగ్రీవంగా అంగీకరించి సభలో చర్చిద్దాం, రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుపేద ప్రజల పక్షాన వారి గొంతుకే ఇక్కడ నినదిద్దాం, ఒక తీర్మానం చేద్దామని చెప్పి అందరూ అనుకొని ఈరోజు చర్చని ఇక్కడ ప్రారంభించాం. కానీ దురదృష్టం, సభలో ప్రధాన ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ పార్టీ పేదలకు సంబంధించినటువంటి ఇంత పెద్ద కార్యక్రమం పైన చర్చలో పాల్గొనకుండా బహిష్కరించి బయటకు వెళ్ళటం అనేది వాళ్ళకి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుపేద మధ్యతరగతి కుటుంబాలపైన ఉన్నటువంటి ప్రేమ అభిమానాన్ని స్పష్టంగా చూపిస్తూ ఉంది. కేవలం వాళ్ళ రాజకీయ లబ్ధి అవకాశం అవసరమే తప్ప రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజల గురించి ఆలోచన చేద్దాం, చర్చిద్దాం, వాళ్ళ పక్షాన రాష్ట్రం తరపున ఒక తీర్మానం చేసి ఏకగ్రీవంగా కేంద్రాన్ని పంపిద్దాం అనేటువంటి ఆలోచన ఏమాత్రం లేదని చెప్పడానికి ఎందుకంటే ఉదాహరణ నిదర్శనం అవసరం లేదు అధ్యక్ష. దీంట్లో రెండు అంశాలు చాలా స్పష్టంగా కనిపిస్తాయి. మా గౌరవ సభ్యులు చెప్పినట్టు వారికి భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి చట్టం దానికి వ్యతిరేకంగా మాట్లాడాలన్నటువంటి ఆలోచన కానీ లేకపోగా వాళ్ళకి మద్దతుగా ఉంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతోనే వాళ్ళు ఈ సభ నుంచి బయటికి పోయినట్టుగా చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈ రెండు రకాల నాలుకల ధోరణి ఇది రాష్ట్రానికి కానీ పేద ప్రజలకు కానీ మంచిది కాదని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ అధ్యక్ష, ఈరోజు మనం అందరం ఇవాళ సభ్యుడు ఎడ్మా బొజ్జు మాట్లాడుతూ, అట్లాగే మన గౌరవ మంత్రివర్యులు సీతక్క గారు ఈ ఈజీఎస్ స్కీమ్ పైన మాట్లాడుతూ, ఆ ఈజీఎస్ స్కీమ్ ద్వారా పేదలు మారుమూల ప్రాంతాల్లో నివాసం ఉంటున్నటువంటి వాళ్ళ ఇబ్బందులు ఏ రకంగా దీని ద్వారా తొలగింపబడ్డాయో స్పష్టంగా సభకు వివరించారు అధ్యక్ష.
అటువంటి చట్టం గురించి మనం మాట్లాడుకునేటప్పుడు తప్పనిసరిగా సభలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రాజకీయ కోణాల దగ్గర నుంచి కాకుండా ఒక మానవతా దృక్పథంతో మనందరం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే అధ్యక్ష, నేను కొన్ని అంశాలు ఈ చట్టంతో పాటు కొన్ని అంశాలు సభ దృష్టికి తీసుకుని రాదలుచుకున్నాను అధ్యక్ష. భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించినప్పుడు మనం కేవలం ఒక రాజకీయ అధికారాన్ని మాత్రమే మార్చలేదు అధ్యక్ష. సమాజాన్నే పునర్నిర్మించే ఒక గొప్ప యజ్ఞాన్ని ప్రారంభించాం. సామాజిక న్యాయం లేని రాజకీయ స్వాతంత్రం అర్ధరహితమని, గౌరవం లేని ఆర్థిక వృద్ధి అత్యంత బలహీనమైనదని మన రాజ్యాంగ నిర్మాతలు నమ్మారు. కాబట్టి మనకు అద్భుతమైనటువంటి భారత రాజ్యాంగాన్ని కూడా అందించి ఇచ్చారు అధ్యక్ష. అందుకే భారతదేశం నాడే ఒక కఠినమైనటువంటి మార్గాన్ని ఎంచుకుంది అధ్యక్ష. ఆ మార్గమే ఒక పరివర్తనాత్మక శాసన నిర్మాణం.